శనివారం నాడు తెల్లవారక ముందు తలంటు పోసుకుని నల్ల చీర నల్ల రవిక ధరించి శంకు చక్రములతో కూడిన ఏడు కొండల స్వామి తిరునామమునకు మట్టి ప్రమిదలో 7 రంగులతో కూడిన వత్తిని వెలిగించి సశాస్త్రీయంగా స్వామిని పూజించి కమ్మని నువ్వుల చిమ్మిలి నైవేద్యం పెట్టి నీరాజనముతో వ్రతమును పూర్తి చెయ్యాలి. తిరిగి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి స్నానము చేసి పసుపు చీర పసుపు రవిక ధరించి వ్రత విధానము సాగించి స్వామికి ఇష్టమైన చక్కెర లడ్డూలను నివేదనము చేసి నీరాజనమునిడి ఒక అతిథిని ఆహ్వానించి భోజనాదులతో సత్కరించి అతిథి భుజించి విడిచిన ఒక మెతుకును అమృతమస్తువని ఆరగించాలి. అప్పటికి ఆనాటి శనివార వ్రతం పూర్తవుతుంది. ఈ విధంగా 7 శనివారములు వ్రతమును చేసినచో ఉద్దేశించిన సత్ఫలమును పొందగలరు.